ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, వాటికి గరిసె లేదు. అయినను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడు. ఉందా లేదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకేనా? ఎట్లా పోషిస్తున్నాడు? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనమేం జుట్టు పీక్కోవాల్సిన అవసరం లేదు, దేవుడే మనల్ని పోషించుకుంటాడు అనిపిస్తుంది. ఆకాశ పక్షులను అంతే పోషిస్తున్నాడు కదా. అవి విత్తవు, కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, వాటికి గరిసె లేదు, వాటికి గాదె లేదు దాచిపెట్టుకోవడానికి, కానీ వాటిని పోషిస్తున్నాడు కదా. అంటే కొంతమంది దీన్ని ఎలా అర్థం చేసుకున్నారంటే, నేను కూడా ఆకాశ పక్షి కంటే శ్రేష్ఠుణ్ణి, నిశ్చయంగా శ్రేష్టమైన దాన్ని నన్ను కూడా దేవుడు అంతే పోషిస్తాడు. కానీ ఒక చిన్న లాజిక్ మిస్ అవుతారు చాలామంది. ఏంటో తెలుసా? ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు నిజమే, కానీ దేవుడు ఎక్కడ సిద్ధపరిచాడో నా ఆహారాన్ని పోయి వెతుక్కుంటాయి. అంతేగాని గూట్లో కూర్చొని గింజలై ప్రభా, గింజలై తండ్రి, తండ్రి నువ్వే చెప్పావుగా ఎయినాయనా అనవు. ఏయ్ నోరు మూసుకొని పోయి వెతుకు, ఫలానా దగ్గర దాచిపెట్టా నీకు ఫుడ్ అంటాడు. అందుకే పొద్దున్నే లేచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి స్తోత్రం తండ్రి అని బయలుదేరతాయి. ఏమన్నా తెలుసా? నా తండ్రి నాకు ఈ పూటకి నాకు నా పిల్లలకి ఎక్కడ పెట్టాడో ఆహారం అని వెతుకుతాయి, ప్రయత్నిస్తాయి, ప్రయాసపడతాయి, పోరాడతాయి, సొంతం చేసుకొని సాయంత్రానికి కడుపు నింపుకొని. వెతికిన పక్షిగా వెతకని పక్షిగా? పెద్దగా చెప్పండి. పోరాడిన పక్షిక, గూట్లో కూర్చున్న పక్షిక? గూట్లో కూర్చుంటే కడుపు మాటం ఖాయం. ప్రయత్నించి పోరాడితే కార్యం జరగటం ఖాయం. అస్సలు నేనేం ప్రయత్నం చేయనంటే కాదు, దేవుడు నీకు ఆలోచన ఇస్తాడు, కార్యం చేయమని నీ ముందుకు తీసుకొస్తాడు. అప్పుడు నువ్వు ఒడిసి పట్టుకోవాలి విషయాన్ని. ఇప్పుడు నేను ఆంధ్ర రాష్ట్రంలో చాలా సంఘాలు కట్టాలనుకున్నా, చాలా సంఘాలు కట్టాలి. నేను కాదు కట్టేది, కట్టేది యేసయ్య. ఆయన చేతిలో వాడబడాలనుకున్నా, సంఘాల నిర్మాణానికి నా ప్రభు చేతిలో వాడబడాలనుకున్నా. అనుకుని నేను ఇంట్లోనే కూర్చొని, గదిలో కూర్చొని, ప్రభువా ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో సంఘాలు, నీ సంఘాలు ఏర్పడాలి ప్రభువా, సహాయం చేయి ప్రభువా, కార్యం చేయి తండ్రి అని రోజు ఏడ్చి సీదేస్తున్నాను అనుకో, దేవుడు ఏమంటాడు? ప్రార్థన చేసావు బాగానే ఉందిరా, నువ్వు ముందు బయటికి పోరా అంటాడు.
ఏమంటాడు? నువ్వు ముందు బయటికి పోరా, తిరుగురా, ఆ ఊరు ఆ ఊరు తిరుగురా. నేను ఏ ఊరు తిరగను ప్రభా. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు అని పాడానా లేదా? పాడుతున్నానా లేదా? మర్చిపోయావా? నువ్వు పక్షుల్ని పోషిస్తున్నావు, పక్షుల కార్యాలు చేస్తావు, నాకు కూడా చెయ్యి. అరే అవి పోయి వెతుకుతీరా, నేను ఏడ దాచిపెట్టాను, నువ్వు కూడా పోరా, తిరుగురా, శత్రు గవిని స్వాధీనపరచుకో, పోరాడు, యుద్ధం చేయి, ప్రకటించు, ప్రార్థించు. ఓయ్ నూనె పోయి, గడ్డపార నాటు, నూనె పోయి, పని మొదలుపెట్టు. నా సంఘమును నేను కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలవ నేరని సంఘములో నేను కట్టిస్తాబా. నడు, నువ్వు నడిస్తే నేను చేస్తాను. ఇప్పుడు చెప్పండి, నేను గూట్లో కూర్చుంటే అవుద్దా? నేనేం చేయాలి? వెళ్ళాలా? అలా తిరిగా, కొన్ని ప్రాంతాలు తిరిగా. ఈరోజు కూడా రెండు ప్రాంతాల్లో వెళ్ళి స్థలాలు ప్రతిష్ఠ చేసి నూనె పోసి వచ్చా. ఇది మూడోది. రెండు కూటాలు అయిపోయినాయి, మూడో కూటం ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఇంట్లోనే కూర్చుంటే ఆ ఊళ్ళు అంతే ఉంటాయి. తిరగాలి, తిరుగుతున్నా, తిరుగుతా. నువ్వు కూడా ఇది గుర్తుపెట్టుకో, ప్రయత్నం చేయాలి. గట్టి జాబు కొట్టాలని దేవుడు అంటాడు. రిస్క్ చేయి, పోరాడు, స్టడీ చేయి. నేను నీ జ్ఞానం ఇస్తా, జ్ఞాపక శక్తిని ఇస్తా, గ్రహింపునిస్తా, నీ వంతు పోరాటం నువ్వు చేయి, నేను నీకు హెల్ప్ చేస్తా. వెళ్ళి రాయి, జయం పొందుతావు, నేను నీకు సహాయం చేస్తా, పో పో. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం. పిల్లలు క్లాస్కి వెళ్లకుండా క్లాస్ రూమ్లో కూర్చొని ఎగ్జామ్స్ రాయకుండా, ప్రభువా నువ్వు నమ్మదగిన దేవుడు, ఒక్క ఎగ్జామ్ కూడా నేను అటెండ్ కాను, మొత్తం క్వాలిఫై అవ్వాలి ప్రభా, ఫస్ట్ క్లాస్లో రావాలి తండ్రి, యేసు నామములో అద్భుతం జరగాలి. ఏమంటాడు? పిచ్చి మొహందనా, వచ్చింది పోయి రాయిపో ముందు, కార్యం నేను చేస్తానంటాడు. పొర్రపాటును కూడా నేను రాయను ప్రభువా, అస్సలు మాట్లాడే పని లేదు ప్రభువా, మొత్తం క్వాలిఫై కావాలి, ఫస్ట్ క్లాస్ రావాలంటే ఎగ్జామ్ పాస్ ఏమో కానీ ముందు మెంటల్ మాత్రలు మింగ అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎట్లా కుదురుతుంది? నువ్వు వెళ్ళి నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయాలి, నువ్వు అడుగు పెట్టాలి, నువ్వు చేయాలి తమ్ముడా. నీ ప్రయాసను కూడా చూస్తాడు. నీ కుటుంబాన్ని బాగు చేయటం కోసం నువ్వు ఎంత తపన పడుతున్నావు, ఎంత రిస్క్ చేస్తున్నావో చూస్తాడు. సమాజాన్ని బాగు చేయడానికి నువ్వు ఎంత రిస్క్ చేస్తున్నావో చూస్తాడు. ఆత్మల్ని రక్షించడానికి నువ్వు ఎంత రిస్క్ చేస్తున్నావో చూస్తాడు. పరిచర్యను నిర్మించడానికి దేవునికి నువ్వు ఎంత సహకారిగా ఉన్నావో చూస్తాడు. అన్నీ పట్టించుకుంటాడు. ఆత్మీయ జీవితంలో నిలదొక్కటానికి నీ వంతు నువ్వు ఎంత కృషి చేస్తున్నావో చూస్తాడు. నీ వంతుగా వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఎంత కీలకమైన విషయం ఇది, ఎంత ఇంపార్టెంట్ అండి ఇది.
ఇస్రాయేల్కి ఏం వాగ్దానం చేశాడు ఐగుప్తులో ఉన్నప్పుడు? పదండి, నేను మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వాగ్దానం చేస్తున్నాను, ఇస్తాను పాండి అన్నాడు. దాన్ని సాధించడానికి వాళ్ళు ఐగుప్తులో కూర్చుంటే ఆ దేశాన్ని తెచ్చి వాళ్ళ కాళ్ళ ముందు పెట్టాడా? నో, అది అక్కడే ఉంది, మీరు పదండి అన్నాడు. యుద్ధ సన్నద్ధులై బయలుదేరారట వాళ్ళు. చివరికి దారి పొడుగుతా పోరాటాలు పోరాడి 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 చివరికి వాగ్దత్త దేశానికి పోతే అక్కడ ఉన్నారు మళ్ళీ గుంపు. వాళ్ళని తని తరిమి, ఏ ఇది మాకు దేవుడిచ్చిన స్వాస్థ్యమని శత్రు గవిని స్వాధీనపరుచుకున్నారు. ఈరోజు కొంతమంది ఎట్ట తయారయ్యారంటే నంబర్ వన్ సోమవారంలా తయారయ్యారు. నువ్వు పోరా బయటికి నేను బానంటాడు. అదేంటంటే నువ్వు అద్భుతం చేయి ప్రభు అంటాడు. ఏమండి, ఆహారం తీసుకొచ్చి నీ ముందు పెడతాడు కానీ కలిపి నోట్లో పెడతాడా? ఏమండి, ఏలియా పండుకుంటే దేవుడు వచ్చి రొట్టెలను, దూత వచ్చి రొట్టెలను నీళ్లు పెట్టాడు. ఏలియా లేనా నల్లే ఇదిగో రొట్టె అనోరు అనోరు రొమ్మ అని నోట్లో పెట్టాడా? పెట్టడు. తినాలా? నువ్వు చెయ్యి ప్రయత్నం, నువ్వు కృషి చెయ్యి, దేవుని వైపు చూస్తూ నువ్వు అడుగులు ముందుకే, నా తండ్రి నీకు సహకారుడై ఉండి శత్రు గవిని నీకు స్వాధీనపరిచి వారి మీద జయించేటట్టు నిన్ను నిలబెట్టకపోతే అప్పుడు అడుగు.